ఒక ఇల్లు ఎప్పుడు కళకళలాడుతూ ఉంటుందంటే ఆ ఇంట్లో ఉండే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నప్పుడే. ఈ నిజం ప్రతి ఆడదానికి తెలుసు. కాని గొడవని దాటవేయడమంటే మౌనంగా ఓడిపోవడం కాదు, ఆవేశాన్ని కాకుండా ఆలోచనని ఆయుధంగా చేసుకోవడం. మనస్సు అలజడిగా ఉన్నప్పుడు మౌనంగా ఉండటమే మేలు. ఎందుకంటే గొడవ ఆగిపోతుంది, కాలం గడిచిపోతుంది. కాని కోపంలో అన్న మాట చేసిన గాయం మాత్రం ఎప్పటికీ పచ్చిగానే ఉంటుంది. ఆయన చెప్పేది మొత్తం వినండి, సలహాలివ్వాల్సిన పనిలేదు. కొన్నిసార్లు తన మనసులోని బాధను ఎవరో ఒకరు ఓపికగా వింటే చాలనుకుంటాడు. అచ్చం మనలాగే. గొంతు పెంచి గట్టిగా అరవడం కన్నా చూడు నాకిలా నచ్చదు అని ఒక్క మాట ప్రశాంతంగా చెప్పి చూడండి. వంద అరుపుల కన్నా ఆ ఒక్క నిశ్శబ్దమైన మాటకు పదునెక్కువ. దేనికోసం నిలబడాలో, దేనిని వదిలేయాలో మనకి తెలిసి ఉండాలి. జరిగిన ప్రతి చిన్న పొరపాటికి మన ప్రశాంతతను పణంగా పెట్టి ఒక పెద్ద గొడవ సృష్టించడంలో అర్థం లేదు. ఆయన్ని కాసేపు తన మానాన తనని వదిలేయండి. మగవాళ్లు తమ లోపల జరిగే సంఘర్షణని నెమ్మదిగా, నిశ్శబ్దంగా తమలో తామే పరిష్కరించుకుంటారు. ఇంట్లో చాలా గొడవలు ఎందుకు మొదలవుతాయో తెలుసా? రోజంతా కష్టపడి ఇంటికి చేరేసరికి ఇద్దరి ఒంట్లో ఓపిక చచ్చిపోతుంది. కాని ఆ అలసటని మాటల్లో చెప్పరు, మనసులోనే దాచుకుంటారు. ఆ చెప్పలేని భారమే చిరాకుగా మారి లేనిపోని గొడవలకు కారణమవుతుంది. అందుకే ఇంటి పని అనే బరువుని ఒకరే మోయొద్దు, ఇద్దరూ పంచుకోండి. అప్పుడే కదా ఆ సంసారం ప్రేమగా సాగేది. నువ్వెప్పుడూ ఇంతే, నువ్వసలు మారనే మారవు. ఈ మాటలు చిన్న అగ్గిపుల్లల్లాంటివి. మొదలైన చిన్ని గొడవ అనే పెట్రోలు మీద పడ్డాయంటే చాలు, బంధం మొత్తం భగ్గుమని మండిపోతుంది. ఎదుటివాళ్ల శ్రమను గుర్తించండి. మనస్ఫూర్తిగా చెప్పే ఒక చిన్న ధన్యవాదాలు ఎంత బిగుసుకుపోయిన వాతావరణాన్నైనా సరే మంచులా కరిగించేస్తుంది. ఏదైనా విషయం మాట్లాడాలనుకున్నప్పుడు దానికి కూడా ఓ సమయం, సందర్భం చూసుకోవాలి. ఆకలితో కడుపు మండిపోతున్నప్పుడో, రోజంతా పనిచేసిన అలసటతో నీరసంగా ఉన్నప్పుడో, లేదా ఏదో చిరాకులో మనస్సు బాగోనప్పుడో మొదలుపెడితే ఆ మాటలకు విలువుండదు, సమస్యలు తప్ప. ఇవన్నీ ఒకెత్తైతే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, నిన్ను నువ్వు అస్సలు మర్చిపోకు. గుర్తుంచుకో, ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఆ దీపం ప్రశాంతంగా వెలిగినప్పుడే ఇల్లంతా వెలుగుతుంది. ఎందుకంటే పెళ్లిలో గొడవపడి గెలవడం కాదు ముఖ్యం, ఆ గొడవ తర్వాత కూడా మీ మధ్య ఉన్న ప్రేమ బ్రతికి ఉండటమే అసలైన గెలుపు.